ఆ శిరనా
అన్నా వందనాలన్నా.
వందనాలు వందనా రాయలసీమ డానన్నా.
అన్న అన్న వందనాలన్నా. అన్న ఒక ఒక డౌట్ అడుగుతాను, యూట్యూబ్ లో పెట్టుకుంటాను అడుగుతున్నానా?
ఆ, అడుగు అడగన్నా అడగన్నా.
అన్న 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 ఏ నర్- మనిషిని చంపడం కరెక్టా తప్ప? బైబుల్ చ- బైబుల్ ఉమ్, బైబుల్ పరంగా
నరహత్య పాపం కదన్నా,
అన్నా?
నరహత్య పాపం కదా.
నరహత్య పాపం.
ఉమ్.
మరి ఆర్మీ వాళ్ళు వీళ్ళను ఎవరినంటే పాకిస్తాన్ వాళ్ళు ఆ మన వాళ్ళు ఆడ ఆడ చంపుతున్నారు కదా పాకిస్తాన్ వాళ్ళని మన వాళ్ళు.
అది మన రాజ్యాంగం కాదు. ఇప్పుడు భారతదేశ రాజ్యాంగం వేరు, ఇస్రాయల్ రాజ్యాంగం వేరు. ఇస్రాయల్ చట్ట ప్రకారం నరహత్య పాపం. ఇప్పుడు భారత రాజ్యాంగం ప్రకారం అది సంరక్షణ కిందకి తీసుకున్నారు.
ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు శత్రువు నుండి మనల్ని కాపాడుకోవాలంటే ఒక ఒక వ్యక్తిని మనం హత్య చేస్తేనే మనకు విడుదల.
ఉమ్,
కనుక ఈ రాజ్యాంగ చట్టాల ప్రకారం మనం ఆలోచిస్తే అది వీళ్ళకు పాపం కాదు. కానీ బ- మన ఈ ఇస్రాయేల్ చట్ట ప్రకారము, దేవుని ఆజ్ఞల ప్రకారము, దేవుని ఆజ్ఞల ప్రకారము యుద్ధంలో దేవుడే విజయం ఇచ్చినాడు.
ఉమ్,
ఆయన చంపమన్నప్పుడు చంపినప్పుడు అది ఆయన లెక్క కింద పోయింది.
ఉమ్,
ధర్మశాస్త్రంలో రాయబడినటువంటి ఆజ్ఞలన్నీ మనకిచ్చినాడు. శత్రు విషయంలో ఆయన ఎందుకు చంపమన్నాడంటే శత్రు శత్రువుకు దేవుని భయం లేదు.
ఉమ్,
వాళ్ళు దేవుని నుండి పూర్తిగా తొలగిపోయినారు కాబట్టి వాళ్ళని నాశనం చేయడానికి దేవుడు ఇష్టపడ్డాడు. కానీ అంత్యకాలంలో మాత్రం అట్లా లేదు. అందరికీ కృప చూపే దేవుడుగా అందరి రక్షణార్థమై ఆయన ఇప్పుడు మన రక్షణ కోరుకుంటున్నాడు. ఇప్పుడు ఆ కాలం వేరు, ఈ కాలం వేరు.
ఉమ్. ఇప్పుడు సరే, కాలం అప్పుడు వేరు ఇప్పుడు వేరు అంటే ఓకే. ఇప్పుడు ప్రస్తుతము ఆ ఆర్మీ బయట బార్డర్లో మాత్రం ఇప్పటికీ మన వాళ్ళు చంపడం, అవతల మనోళ్ళని చంపడం అది జరుగుతుంది కదా. అది అది సింపుల్ గా అది కరెక్టా తప్ప బైబిల్ పరంగా రెండే మాటలే చెప్పండి చాలు.
ఇది ఇది బిబ్లికల్ పరంగా అయితే ఇప్పుడు బిబ్లికల్ ఎవడు నెరవేరుస్తాడు?
అన్న
ఈ భారత రాజ్యాంగం ఉండేది హిందూ చట్టము, హిందూ ఉన్నారు.
ఉమ్,
వీళ్ళు రక్షించబడితే తప్పు అవుతుంది.
ఉమ్,
రక్షించబడలేదు కాబట్టి పూర్వము నేను ఎలాంటి వాడనైతే ఎలాంటి వాడనైతే సంఘంని హింసించేవాడను, దేవునికి వ్యతిరేకంగా జీవించిన వాడను.
ఉమ్,
ఇప్పుడు రక్షించబడ్డాను కాబట్టి అది తప్పని తెలుసుకుంటున్నా. వాళ్ళకి తప్పని తెలియాలంటే రక్షించబడాలి వాళ్ళు.
ఉమ్, ఉమ్.
కనుక వాళ్ళు రక్షించబడింది అది తప్పుగా పాపంగా పరిగణించరు, ఒక రక్షణగానే ఎన్నుకుంటారు.
సరేనా, ఓకేనా, వందనాలన్నా. ఓ ఫోటో పంపండి అన్న, ఇది యూట్యూబ్ లో గుర్తుకు పెట్టుకుంటా, నా డౌట్ అది.
ఎందుకులే, నాదేం పెట్టకుండా లేదు.
ఓకేనా?
నువ్వు యథార్థంగా ఏదో పెట్టుకునే దానిలో పెట్టుకో, కానీ ఫోటోలు గిటోలు ఎందుకులే సీనన్నా. నీ వాక్యాలు అయితే వింటుంటా, నాకైతే నోటిఫికేషన్లు వస్తుంటాయి కానీ.
సరేనా, ఓకేనా, వందనాలన్నా అన్న.
Okay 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 ఓకేనా ఓకే.
okay ఓకే.